Studio four news కి స్వాగతం. కాకినాడ నగరంలో గణపతి నవరాత్రుల ఆదివారంతో ముగియనున్నాయి. చవితి పూజలతో పాటుగా సరస్వతి పూజ, సహస్ర దీపాలంకరణ సేవ, లలితాదేవి సహస్రనామ పారాయణ, గణపతి హోమం, గరిక పూజ, మారేడు దళాలతో అర్చన, ఆధ్యాత్మిక ప్రవచనాలు, క్విజ్ పోటీలు వంటివి సాంస్కృతిక కార్యక్రమాలను పలు పందిళ్లలో చేపట్టారు. సోమవారం నుండి గణేష్ నిమజ్జనానికి తగిన ఏర్పాట్లు చేపడుతున్నారు. స్థానిక బర్మా కాలనీలో వేద పండితులు ఆధ్వర్యాన వినాయక ఆలయ కమిటీ సామూహిక కుంకుమ పూజలు నిర్వహించారు. జ్యోతుల కాలనీలో సరస్వతి పూజలు చేపట్టారు. ఇక సూర్యనారాయణపురంలో సహస్ర దీపాలంకరణ నిర్వహించారు. గోల్డ్ మార్కెట్ సెంటర్ లో గణపతి హోమం చేశారు. భానుగుడి జంక్షన్ లో సరిగమప సంస్థ ఆధ్వర్యాన సంకీర్తన జరిగింది. జగన్నాథపురం నేతాజీ పార్క్ రోడ్ లో పదమూడు అడుగుల పంచదార గణపతి భారీ విగ్రహం వద్ద నిత్యాన్నదానం చేస్తున్నారు. పెద్ద మార్కెట్ పదిహేను అడుగుల ఖర్జూర గణపతి మండపంలో ప్రతిరోజు ఫ్రూట్స్ పంపిణీ చేస్తున్నారు. భోగి గణపతి పీఠంలో నవరాత్రి దీక్షలతో అష్టగణపతులకు నగర సంకీర్తన కొనసాగిస్తున్నారు. గణేష్ వేడుకల్లో పాల్గొన్న సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు మాట్లాడుతూ బాల్యం నుండి దేశభక్తి, దైవభక్తి వినాయక చవితి పూజల వలన సిద్ధిస్తాయన్నారు.
విచ్చేసినటువంటి సందర్భంగా మీ అందరికీ కూడా క్షేమ, స్థైర్య, విజయ, అభయ, ఆయుర, ఆరోగ్య, అష్టైశ్వర్య సిద్ధి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గణేష్ మహారాజ్ కి అందరూ చెప్పండి, జై గణేశ, జై.